వెల్లేష్ గారు ఒకటో నెంబర్ అండి. మీ అమూల్యమైన ఓటు వేయగలని మనవి చేస్తున్నాము.
రంజిత్ బండి రంజిత్ కుమార్ గౌడ్ అండి, ఒకటో నంబర్లో ఉంది, జనరల్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. ఈ బాక్స్లో ఎక్కడైనా మీరు స్టాంప్ వేసి మాకు ఓటు వేయగలరు.
నా పేరు రాచమల్ల చంద్రశేఖర్ అండి. నేను ట్రెజరర్ అభ్యర్థిగా నిలుచున్నాను. ఫోటో పైన కానీ పేరు పైన కానీ స్టాంప్ వేయాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ మూడు ఓట్లు వేయాలండి. ఒకటి ప్రెసిడెంట్కి, ఒకటి జనరల్ సెక్రటరీకి, ఒకటి ట్రెజరర్కి. ప్రతి ఒక్కరు మూడు ఓట్లు వేసి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ప్రతి ఒక్కరు క్రాంతి కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు పాల్గొని స్వచ్ఛందంగా ఓటు వేయాలని మా యొక్క విజ్ఞప్తి. ఎలాంటి బెదిరింపు కాల్స్కు ఎవరు భయపడకూడదు. ఎలాంటి బెదిరింపు కాల్స్ వచ్చినా రేపు మనమే ఉంటాము. సో స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేసి ఈరోజు మనం తీసుకొచ్చిన ఈ ఓటు హక్కును మనం విజయవంతంగా సాధించాలని కోరుతూ మన దండం ఎల్లేశన్న team and Ranjith team and Shekhar team Vijaya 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 భేరి మోగించాలని కోరుతున్నాను.
అక్కాచెల్లెలకు ఈ రోజు బైక్ల ర్యాలీ మీ అందరికీ, ఎందుకంటే ఇవాళ వంద మంది చూస్తాం, రేపు వెయ్యి మంది కూడా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. అట్లాగే ప్రతి ఒక్కరూ ఈ రోడ్ల సమస్య కానీ, ఈ వాటర్ సమస్య కానీ, ఇంకేమైనా కరెంటు సమస్య కానీ, ఇంకేమైనా త్రీ ఫేస్ కరెంటు కానీ మేము మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మీ అమూల్యమైన ఓటు వేసి మీరు గెలిపిస్తే త్వరలోనే ఈ వారం లోపలే కంప్లీట్ చేసి మీ ముందుకు తీసుకొస్తామని కోరుతున్నాము. మీ అమూల్యమైన ఓటు వేసి ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని మీ ముందుకు
కాలనీ వాసులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి అందరికీ నమస్కారాలండి. ఇప్పుడు తొమ్మిది తారీఖున మనకి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఉదయం ఏడు నుంచి రెండింటి వరకు జరుగుతున్నాయి. మీరందరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు భయభ్రాంతులకు కాకుండా ధైర్యంగా వచ్చి మన ఓటుని వినియోగించుకోండి. ఓటు వినియోగించుకుంటే రేపు మనం ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. మనకి జరిగిన అన్యాయం, ఇట్లాంటి రోడ్డు సమస్యలకి ఇవన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. మన అందరము కృషి చేసి ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా మార్పు సాధిస్తాం. ధన్యవాదాలు.
ప్రజలకి, అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి, నా శ్రేయోభిలాషులకి అందరికీ నా పాదాభివందనాలు. రేపు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున మన క్రాంతి కాలనీలోని కొండపోచమ్మ టెంపుల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీ యొక్క అమూల్యమైన ఓటు మా దండం ఎల్లేష్ అన్న ప్రెసిడెంట్ అభ్యర్థిగా నిలుచున్నాడు. మా రంజిత్ గౌడ్ అన్న జనరల్ సెక్రటరీగా నిల్చున్నాడు. నేను రాచమల్ల చంద్రశేఖర్ని ట్రెజరర్ అభ్యర్థిగా నిల్చున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటును మా దండే మల్లేశన్న, రంజిత్ అన్నకి, చంద్రశేఖర్కి వేసి గెలిపించగలరని, మా గెలుపులో మీ గెలుపును చూసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఎలాంటి భయభ్రాంతులకు ఎవరు కూడా లోను కాకుండా మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి ఎవరు బెదిరించినా చేసినా గెలిచేది మనమే కాబట్టి రేపు మనము మనము మంచి విజయ పేరుతో మనం ర్యాలీలో పాల్గొని మీ మీరు కూడా మా ముందు ఉండి నడిపించి మా వెనకాల కూడా మీరు వచ్చి మమ్మల్ని నడిపించాలని కోరుతున్నాం.
క్రాంతి కాలనీ అన్నదమ్ములందరికీ వందనాలు. రేపు ఆదివారం తొమ్మిది గంటల తొమ్మిదో తారీఖు నాడు జరగబోయే ఈ ఎలక్షన్లో మీరందరూ వచ్చి భారతదేశంలో అతి గొప్ప విలువైనది ఓటు హక్కు. ఆ ఓటు హక్కును మీరు మన కాలనీకి ఉపయోగించండి. రానున్న రోజుల్లో అభివృద్ధి ధ్యేయంగా వస్తున్న మన ఈ ప్యానల్కి మీరందరూ వచ్చి మీ మద్దతుగా మీ ఓటేసి విజయం సాధించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జరగబోయే అభివృద్ధిలో మీ వంతు కృషి అంటే మీ ఓటే మీ కృషి, అది వేసి మాకు బలాన్ని ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ వందకు నూరు నూరుకు నూరు శాతం మేము అభివృద్ధి ధ్యేయంగా వస్తున్నాం. కొత్తగా మార్పు కోరుకుంటున్నాం. మార్పు ఏంది అంటే రానున్న రోజుల్లో ప్రతిదీ మన బలం మన దగ్గరనే ఉండాలి అనే ఒక ఆకాంక్ష ఆకాంక్షతోటి వస్తున్న ఈ ప్యానల్కి మీరు అందరూ ఓటేసి గెలిపించి ఈ రానున్న రోజుల్లో మన అభివృద్ధి మీ చేతుల్లో ఉంది. సామాన్యుల ఇది ఈ అభివృద్ధి అనేది సామాన్యుల చేతిలో ఉంది. అది మీ ఓటు ఆయుధంలో ఉంది. ఆ ఓటు వేస్తే ఇలాంటి సామాన్యులు గెలిచిన రోజు మనం అభివృద్ధి ఖచ్చితంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు రేపు తొమ్మిదో తారీఖు నాడు మన ఎల్లన్న ప్యానల్, ఎల్లన్న అధ్యక్షుడు రంజిత్ గౌడ్, జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ అన్న మన కోశాధికారిగా ఉన్న కోశాధికారిగా ఉన్నారు. కాబట్టి మీ ఓటును ముగ్గురికి ఓటు వేసి ముగ్గురిని విజయభేరి మోగించాలని నేను కోరుకుంటూ మీ కాలనీ వాసుడిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
తొమ్మిదో తారీఖు నాడు కొండపోచమ్మ గుళ్ళే ఓట్లేసుడు జరుగుతుంది. ఎలక్షన్ అంటే కాంతికల్లా నంబర్ వన్ ఎలక్షన్ అంటే పెద్దది, బోడుపల్లి విలేజ్ పెద్దది కాబట్టి ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది, రెండు గంటలకు బంద్ అయితే దయచేసి అందరూ ప్రతి ఒక్కరు ఓటేసి మన దండెం ఎల్లేసన్న ప్రెసిడెంటు, మన రంజిత్ గౌడ్ సెక్రటరీ, మన చంద్రశేఖర్ క్యాషరు, మనకు మన ఛానల్ గెలిస్తే మేము ఈ కాడ నుంచి అన్నీ నాకు ఎరికే కాబట్టి ప్రతి గల్లీ గల్లీ కూడా సిమెంట్ రోడ్లు కూడా నేను చేపించి ఎక్కడ వాళ్ళని అక్కడ తీసుకుపోయిస్తా. ఈ కాలనీలో స్ట్రీట్ లైట్లు కూడా వేపిస్తాం, పెద్ద హైమేస్ లైట్లు కూడా మాట్లాడి మేము పెద్ద ఎత్తున చేస్తాం. మీకు ఎక్కడ కూడా భయపడద్దు. ఆపద సంపదలకు మేము ముందు ఉంటాం. వారానికి ఒక గల్లీ పెడతాం. ప్రచారం చేసి ఎవరికి ఆపద ఏముంది, సంపద ఏముంది అని తెలుసుకునే ఛానల్ మాది. గరీబ్ పార్టీ, మేము పైసలు లేని వాళ్ళం. బరాబరి గెలిపించి తీరూరి గల్లబట్టి అడుగురి మమ్మల్ని, మేము పనిచేస్తాం. మీకు గల్లి గల్లి వారానికి ఒక గల్లి పెడుతున్నా. రేపటి సంధి.
మెల్లవని మెల్లగానే పోనీ.
మన వైపే కదిలారు నవయుగ యువ కెరటాలు, ఈ ముగ్గురి ఆలోచన నవచరితకు మార్గాలు. మన వైపే కదిలారు నవయుగ యువ కెరటాలు, ఈ ముగ్గురి ఆలోచన యువతరం వీళ్ళు. మన వైపే కదిలారు నవయుగ యువ కెరటాలు, ఈ ముగ్గురి ఆలోచన నవచరితకు మార్గాలు.
జై జై పొద్దున్న దాకా.
మన చందిచర్ల క్రాంతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ అభివృద్ధి కోసం మీ ముందుకు వస్తున్న సామాన్య వ్యక్తులు అధ్యక్ష అభ్యర్థిగా దండం ఎల్లేష్, ప్రధాన కార్యదర్శి అభ్యర్థిగా బండి రంజిత్ గౌడ్, కోశాధికారి అభ్యర్థిగా నిరాశమల్ల చంద్రశేఖర్ అను మేము మన కాలనీ అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాము. మన క్రాంతినగర్ కాలనీ అభివృద్ధికి తోడ్పడండి. కాలనీ అభివృద్ధే మా లక్ష్యం, ప్రజల రక్షణయే మా ధ్యేయం. ధన్యవాదములు.
మన చందుచర్ల క్రాంతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ అభివృద్ధి కోసం మీ ముందుకు వస్తున్న సామాన్య వ్యక్తులు అధ్యక్ష అభ్యర్థిగా దండం ఎల్లేష్, ప్రధాన కార్యదర్శి అభ్యర్థిగా బండి రంజిత్ గౌడ్, కోశాధికారి అభ్యర్థిగా మీ రాచమల్ల చంద్రశేఖర్ అని మేము మన కాలనీ అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాము. మన క్రాంతి నగర్ కాలనీ అభివృద్ధికి తోడ్పడండి. కాలనీ అభివృద్ధే మా లక్ష్యం, ప్రజల రక్షణయే మా ధ్యేయం. ధన్యవాదములు.
ఇవ్వలే ఇవ్వలే.
అభిమానించే వారిని మరువరు ఏనాడు, మోసం చేసే వారిని నిలదీస్తారు వీళ్ళు. అభిమానించే వారిని మరువరు ఏనాడు, మోసం చేసే వారిని నిలదీస్తారు వీళ్ళు.
పెద్ద రోడ్డు మళ్ళీ రౌండ్ కొట్టాలి, పెద్ద రోడ్డు ఇది పెద్ద రోడ్లు కొట్టాలి.